Hello everyone, welcome back to our latest job recruitment YouTube channel. So friends, మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి మనకైతే రిక్రూట్మెంట్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి చూసుకోవచ్చు, అప్లికేషన్స్ ఓపెనింగ్ డేట్ వచ్చేసి మనకి థర్టీ మే నుంచి అయితే మనకి అప్లికేషన్స్ అనేవి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అదేవిధంగా క్లోజింగ్ డేట్ చూసుకుంటే ట్వంటీ ఎయిట్ జూన్ వరకు అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి. సో అదేవిధంగా అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి career India air force dot C D A C dot in అనే వెబ్సైట్లోకి వేసి సో మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో అదేవిధంగా AFCAT dot C D A C dot in అనే వెబ్సైట్లో కూడా మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. ముందుగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. సో that మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం friends. So A F C A T two two thousand twenty four exam ఓవర్వ్యూకి సంబంధించి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ఎగ్జామ్ నేమ్ వచ్చేసి మనకి ఫోర్స్ కామన్ అడ్మిషన్ టెస్ట్ అనేసి అయితే అంటారు ఫ్రెండ్స్. ఇక్కడ పీరియడిసిటీకి సంబంధించినటువంటి ట్వీస్ ఇయర్ అనేసి. సో ఎగ్జామ్ లెవెల్కి సంబంధించినటువంటి national vacancies two thousand twenty ఫోర్కి సంబంధించినటువంటి సో మనకి టోటల్ వేకెన్సీస్కి సంబంధించినటువంటి త్రీ హండ్రెడ్ ఫోర్ వేకెన్సీ గాను నోటిఫికేషన్ అయితే భర్తీ చేయనున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మనకి. సో మోడ్ ఆఫ్ అప్లికేషన్కి సంబంధించినటువంటి మనకి ఆన్లైన్లో అయితే అప్లై చేసుకోవచ్చు. సో మీకు ఇందాకే వెబ్సైట్ అయితే చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్కి సంబంధించినటువంటి సిబిటి టెస్ట్ అయితే నిర్వహిస్తారు. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో టోటల్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్కి సంబంధించినటువంటి హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. సో టోటల్ మార్క్స్కి సంబంధించినటువంటి త్రీ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. సో ఇక ఎగ్జామ్ రౌండ్కి సంబంధించినటువంటి త్రీ స్టేజెస్లో అయితే మనకైతే కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. రిటన్ ప్లస్ ఏఎఫ్ఎస్ఎస్బి ప్లస్ డీవీస్కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ క్యాండిడేట్కి సంబంధించినటువంటి టూ ల్యాక్స్ అప్రాక్స్కి సంబంధించినటువంటి ఇక్కడైతే చూసుకోవచ్చు. సో అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇందాకే చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ కూడా చూసుకోవచ్చు మీకు fact dot C D A C dot in అనే వెబ్సైట్లోకి మీరైతే అప్లై చేసుకోవచ్చు. మనకి ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇక్కడైతే చూసుకోవచ్చు. సో ట్వంటీ మేకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది మనకి అఫీషియల్గా. సో అప్లికేషన్ ఫామ్కి సంబంధించినటువంటి థర్టీ మే నుంచి అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి ఫ్రెండ్స్. సో అదేవిధంగా లాస్ట్ డేట్కి సంబంధించినటువంటి జూన్ వరకు అయితే మనకి ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి కొనసాగుతాయి. సో ఎలిజిబిలిటీ క్రైటీరియాకి సంబంధించినటువంటి ఫర్ ఫ్లయింగ్ బ్రాంచ్కి సంబంధించినటువంటి బోత్ మెన్ అండ్ ఉమెన్కి సంబంధించినటువంటి ఇద్దరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. సో ఏజ్కి సంబంధించినటువంటి ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్ ఇయర్స్ లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. సో మ్యాక్సిమం ఏజ్ వచ్చేసి సిక్స్ ఇయర్స్ లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. Ground duty technical non technical బ్రాంచెస్కి సంబంధించినటువంటి సో మెన్ అండ్ ఉమెన్ కూడా ఇద్దరు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. ఏజ్కి సంబంధించి ట్వంటీ నుంచి ట్వంటీ సిక్స్ ఇయర్స్ లోపు మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది.
సో ఇక్కడ branch at twelfth level so at graduation లెవెల్కి సంబంధించి ఇక్కడైతే చేసుకోవచ్చు. ఫ్లయింగ్ బ్రాంచ్కి సంబంధించి అంటే mandatory maths and physics in twelfth class with minimum fifty percent మార్క్స్తో అయితే మనం అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో మీరు అప్పుడైతే అప్లై అయితే చేసుకోవచ్చు. గ్రాడ్యుయేషన్ ఇన్ లెవెల్కి సంబంధించి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో అదేవిధంగా ఆర్కి సంబంధించి బీఈ ఆర్ బీటెక్కి సంబంధించి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. గ్రౌండ్ డ్యూటీ టెక్నికల్ బ్రాంచ్కి సంబంధించి సో మెకానికల్ అండ్ ఎలక్ట్రికల్ బ్రాంచ్కి సంబంధించినటువంటి so mandatory maths and physics twelfth with minimum fifty percent marks అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో మీరు అప్పుడే అయితే ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మినిమం ఫోర్ ఇయర్స్ డిగ్రీ అయితే సో మీరు గ్రాడ్యుయేషన్ ఇంటిగ్రేట్ పోస్ట్ గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి సో మీరైతే క్వాలిఫై అయితే అవ్వాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ గ్రౌండ్ డ్యూటీ నాన్ టెక్నికల్ బ్రాంచ్కి సంబంధించినటువంటి weapon system mandatory maths and physics సంబంధించినటువంటి ఇదైతే mandatory with minimum minimum fifty percent marks అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. So graduation degree any discipline sixty percent with marks అయితే ఉండాల్సి ఉంటుంది. ఆర్ బీఏ ఆర్ బీటెక్కి సంబంధించినటువంటి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. మెటరాలజీ బ్రాంచ్కి సంబంధించినటువంటి mandatory maths and physics twelfth class with minimum sixty percent marks అయితే క్వాలిఫై అయితే అవ్వాల్సి ఉంటుంది. So B S C or with physics mathematics sixty percent marks అయితే ఉండాల్సి ఉంటుంది. ఆర్ గ్రాడ్యుయేషన్ ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి సిక్స్టీ పర్సెంట్ మార్క్స్తో అయితే క్వాలిఫై అయ్యాల్సి ఉండాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి administration pass ten plus two in any స్ట్రీమ్కి సంబంధించినటువంటి so logistic branch graduation degree with sixty percent మార్క్స్తో అయితే క్వాలిఫై అయితే అవ్వాల్సి ఉంటుంది. సో అకౌంటెంట్స్ బ్రాంచ్కి సంబంధించినటువంటి సో ట్వెల్త్ క్లాస్ అయితే పాస్ అవ్వాల్సి ఉంటుంది. సో గ్రాడ్యుయేషన్కి సంబంధించినటువంటి any of the following BCom or B B A finance, B M S finance, B B S finance, B S C finance క్వాలిఫైడ్కి సంబంధించినటువంటి సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఉండాల్సి ఉంటుంది. సో ఎడ్యుకేషన్ బ్రాంచ్కి సంబంధించినటువంటి passed in ten plus two any stream post graduate degree with minimum fifty percent marks అయితే క్వాలిఫై అయితే అవ్వాల్సి ఉంటుంది. సో మీరు అప్పుడైతే ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో నెక్స్ట్ ఇక్కడ అప్లికేషన్ ఫీకి సంబంధించినటువంటి ఆల్ క్యాండిడేట్స్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఎన్సీసీ స్పెషల్ ఎంట్రీకి సంబంధించినటువంటి ఎన్సీసీ సర్టిఫికేట్స్ ఎవరి దగ్గర అయితే ఉంటాయో సో వాళ్ళైతే ఫీ నుంచి అయితే మినహాయింపు అయితే ఉంటుంది. సో ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. సో అదేవిధంగా మోడ్ ఆఫ్ పేమెంట్కి సంబంధించినటువంటి ఆన్లైన్లో అయితే పే చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనకి వేకెన్సీస్కి సంబంధించినటువంటి చూసుకుంటే సో ఫ్లయింగ్కి సంబంధించినటువంటి ఎయిటీన్ వేకెన్సీ అయితే ఉన్నాయి మెన్కి సంబంధించినటువంటి. సో ఫీమేల్కి సంబంధించినటువంటి లెవెన్ అయితే ఉన్నాయి. గ్రౌండ్ డ్యూటీ నాన్ టెక్నికల్కి సంబంధించినటువంటి వెపన్ సిస్టమ్ సో ఈ విధంగా అయితే ఉన్నాయి. So N C C special entry flying ten percent seats of అయితే ఎగ్జామ్ ప్యాటర్న్కి సంబంధించినటువంటి maximum marks three hundred, positive mark per right క్వశ్చన్కి సంబంధించినటువంటి plus three negative marking per రాంగ్కి minus one అయితే ఉంటుంది. సో ఎగ్జామ్ టైం డ్యూరేషన్కి సంబంధించినటువంటి టూ అవర్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. సిలబస్కి సంబంధించినటువంటి చూసుకుంటే so English general knowledge, reasoning and Military aptitude, maths. So ఈ విధంగా అయితే చేసుకోవచ్చు. So number of questions, marks. So total వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్కి త్రీ హండ్రెడ్ మార్క్స్ అయితే కండక్ట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి సంబంధించినటువంటి. సో మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం ఏంటిదంటే సో మీలాంటి వాళ్ళకి వీడియో అయితే రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి సో ఖచ్చితంగా అయితే మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you thank you for watching. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి.